పోయిన వారం meeshoలో బిర్యాని ఆకు చెట్టు ఆర్డర్ చేశాను. అది ఈరోజు డెలివరీ వచ్చింది. చూడండి, ఇప్పుడు పార్సల్ unboxing చేస్తున్నాము. మొక్క ఎలా ఉందో చూడాలి. చూడండి, మొక్క ఫ్రెష్గానే ఉంది. Wow, so beautiful. మొక్క అయితే చాలా బాగుందండి, చాలా హెల్తీగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. కానీ కొంచెం అక్కడక్కడ ఆకులు వాడిపోయినట్టు ఉన్నాయి. చూడండి, బాగుంది కదా, చాలా బాగుంది మొక్క అయితే, చాలా బాగానే ఉంది. చూడండి.